America అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు భారతీయులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడే స్థిరపడాలని కలలు కంటున్న భారతీయుల ఆశలు ఆవిరవుతున్నాయి. H one B, L one B వీసాల మీద అమెరికాలో ఉంటున్న భారతీయుల పిల్లలకు పుట్టుకతో వచ్చే పౌరసత్వం ఇకపై దక్కదని ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరికి గ్రీన్ కార్డ్ లేదా అమెరికా పౌరసత్వం ఉంటేనే పిల్లలకు అమెరికా సిటిజన్షిప్ దక్కనుంది. ఈ నిర్ణయమే చాలా మంది భారతీయ కుటుంబాల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తోంది. ఇప్పటికే గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య పది లక్షలు దాటిపోయింది. కొత్తగా వచ్చిన నిబంధనలతో గ్రీన్ కార్డు దక్కాలంటే పదిహేనేళ్ల నుంచి ఇరవై ఏళ్ల సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. అయితే ఈబీ ఫైవ్ వీసాతో అమెరికాలో సెటిల్ అవడం సులభం అంటున్నారు న్యాయ నిపుణులు. రెండేళ్లలోనే గ్రీన్ కార్డు పొందే అవకాశం ఈ వీసాతో దక్కుతుందని అంటున్నారు. ప్రస్తుత కాలంలో IT కంపెనీలు పెద్ద ఎత్తున ఉద్యోగాల్లో కోతలు పెడుతున్నాయి. దీంతో హెచ్ వన్ బి వీసా పైన అమెరికా వెళ్లే వారి సంఖ్య రోజురోజుకి తగ్గిపోతోంది. ఈ నేపథ్యంలో అమెరికా వెళ్లాలని నిర్ణయించుకున్న వారికి ఈబీ ఫైవ్ వీసా ఒక ఖచ్చితమైన మార్గమని చెప్పవచ్చు. ఈబీ ఫైవ్ వీసా మీరు ఎలాంటి ఉద్యోగం చేయాల్సిన పని లేదు, నేరుగా వీసా లభిస్తుంది. అయితే అమెరికాలో ఎనిమిది లక్షల డాలర్ల పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అంటే మన భారతీయ కరెన్సీలో దాదాపు ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. అంతేకాదు, అమెరికాలో పది మంది అమెరికన్లకు ఉద్యోగం కూడా కల్పించాల్సి ఉంటుంది. తద్వారా వారి దేశంలో మనం పెట్టుబడులు పెడుతున్నామనే కేటగిరీలో మనకు ఈబీ ఫైవ్ వీసా ఇచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ఈబీ ఫైవ్ వీసా పొందాలంటే కనీసం ఐదు లక్షల డాలర్లు పెట్టుబడి పెట్టాల్సి ఉండేది. ప్రస్తుతం వీటికి డిమాండ్ పెరిగిన నేపథ్యంలో ఎనిమిది లక్షల డాలర్లుగా పెట్టుబడి మొత్తాన్ని నిర్ణయించారు.
నమస్కారం, నా పేరు సంపత్ కుమార్. నా తెలుగు మిత్రులకు నా నమస్కారాలు. ఈ భాగ్యనగరం హైదరాబాద్లో పుట్టి పెరిగిన నాకు ఏదో ఎన్నో విధాలుగా అవకాశాలు హైదరాబాద్ ఇయ్యబట్టికి నేను అక్కడికి వెళ్ళినాను యుఎస్కు దాదాపు నలభై ఏండ్ల కింద రోటరీ స్కాలర్షిప్తోని. ఈ ఈబీ ఫైవ్ అనే ప్రోగ్రాము ఇన్వెస్టర్ బేస్డ్ ప్రోగ్రామ్. దీనివల్ల గ్రీన్ కార్డ్ మీకు చాలా తొందరగా వస్తుంది, రెండు సంవత్సరాల లోపటినే వచ్చేస్తుంది. ఇప్పుడు న్యూ కేటగిరీస్ క్రియేట్ చేయడం వల్ల ఆ ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ మీరు ఒక రీజనల్ సెంటర్ ద్వారా ఇన్వెస్ట్ చేయడం వల్ల ఒక సిక్స్ ఇయర్స్లో మీ ఇన్వెస్ట్మెంట్ కూడా మీకు ప్రిజర్వ్ అయ్యి వాపసు వచ్చేస్తుంది. So basically the E B five program is meant to get you a green card through investment of eight hundred thousand dollars through the regional center.
And you get a green card in two years and you get your money back in about six years approximately. Obviously, you take a risk. So you select the right regional center. మంచి రీజనల్ సెంటర్ని సెలెక్ట్ చేసేసుకుంటే అది క్వశ్చనే, దాన్ని తప్పు ఏం జరగదు దాంట్లో. ఇప్పుడు నేను చూడండి, వందల కొద్ది చేసినాను వీసాలు. అన్ని వ్యక్తులకు నా ద్వారా చేసిన గ్రీన్ కార్డులు దొరికిపోయినాయి. వాళ్ళ ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్ వాళ్ళకు వాపసు కూడా అయిపోయింది. So therefore it is a secure investment. ఇది చేయడం వల్ల మీకు అనేక విధమైన లాభాలు మీకు దొరుకుతాయి. ఒకటేమంటే మీ పిల్లలు స్కూల్కి వెళ్ళవచ్చు ఫ్రీ ఎడ్యుకేషన్తో, మీరే ఇక్కడ వచ్చి జాబ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హెచ్ వన్ అనుకోండి, ఎల్ వన్ అనుకోండి, పదిహేను ఇరవై ఏళ్ళు వెయిట్ చేయవలసిన టైము రెండేళ్ళకు తక్కువ, టూ ఇయర్స్లో మీకు గ్రీన్ కార్డ్ వచ్చేస్తుంది. కాబట్టి ఇది చాలా మంచి అవకాశము. ఎన్ని రోజులు ఇది జారీ ఉంటుందని చెప్పలేము. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈబీ ఫైవ్ ద్వారా చేయండి. నా లా ప్రాక్టీస్ లాస్ ఏంజల్స్లో ఉంది. ఒక ముప్పై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను అక్కడ. నేను ఏ కేసు చేసినా కానీ సక్సెస్ఫుల్ అవుతుందండి. హైదరాబాద్ వాళ్ళకి చేయడం వల్ల నాకు ఇంకా సంతోషం. మన వాళ్ళని అక్కడ పిలిపియడము, వాళ్ళకి సహకారం చేయడంలో ఒక ఆనందం అన్నమాట.